హాయ్ ఎవ్రీవన్, నేను మీ rakhi. ఈరోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి తెలుసుకోబోతున్నాం. తక్కువ పెట్టుబడితో వ్యాపారం ప్రారంభించాలని చూస్తున్నారా? భారతదేశంలో మీరు ప్రారంభించగల 5 అద్భుతమైన బిజినెస్ ఐడియాలు ఇక్కడ ఉన్నాయి. మొదటిది ఆన్లైన్ ట్యూటరింగ్ లేదా కోచింగ్. మీకు నైపుణ్యం ఉన్న సబ్జెక్ట్లో విద్యార్థులకు ఆన్లైన్లో బోధించండి. పెట్టుబడి దాదాపు 0. రెండవది ఇంటింటికి ఆహార డెలివరీ, హోమ్ మేడ్ ఫుడ్. ఇంటి వంటను ఇష్టపడే వారికి మీ వంటకాలను అందించండి. మూడవది డిజిటల్ మార్కెటింగ్ సర్వీసులు. చిన్న వ్యాపారాలకు సోషల్ మీడియా, వెబ్సైట్ మార్కెటింగ్లో సహాయం చేయండి. నేర్చుకోవడానికి సమయం పడుతుంది, కానీ పెట్టుబడి తక్కువ. నాల్గవది పర్సనల్ ఫిట్నెస్ ట్రైనర్. ఆన్లైన్లో లేదా ఇంటింటికి వెళ్లి ఫిట్నెస్ శిక్షణ ఇవ్వండి. చివరగా క్రాఫ్ట్ లేదా హ్యాండ్మేడ్ ఉత్పత్తుల అమ్మకం. మీకు సృజనాత్మక నైపుణ్యాలు ఉంటే మీ చేతులతో చేసిన వస్తువులను ఆన్లైన్లో అమ్మవచ్చు. ఈ ఐడియాలతో మీ వ్యాపార ప్రయాణాన్ని ప్రారంభించండి. తక్కువ పెట్టుబడితో కూడా గొప్ప విజయాలు సాధించవచ్చు. ఇవాల్టి వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.